హలో ఫ్రెండ్స్, ఇదైతే నేను చేసిన గుత్తి వంకాయ కర్రీ. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా మీకు. మరి నేను దీన్ని ఎట్లా తయారు చేసినో చూపిస్తా మీ అందరి కోసం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా మీరు ఒక్కసారైనా చేసుకొని తిని చూసి చెప్పండి నాకు కామెంట్లో. ఇప్పుడు తయారీ విధానం చూపిస్తా. ఇక్కడైతే నేను స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఈ మూడు వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించిన. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇవి వేగేటప్పుడు మంచిగా వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పౌడర్ కూడా వేసుకోవాలి. కొబ్బరి పౌడర్ని లాస్ట్లో వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి వేడికే ఇది ఫ్రై అయిపోతుంది అనమాట, లేదంటే మాడిపోతుంది. దీన్ని కూడా మంచిగా వేయించుకొని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి దీన్ని. ఇది మనకు కర్రీలోకి మసాలా అన్నమాట. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ గ్రీన్ వంకాయల్ని తీసుకున్నా. వీటిని మంచిగా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. పుచ్చులు లేకుండా చూసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇట్లా సాల్ట్ వాటర్లో వేసి ఉంచుకోవాలి వీటిని, లేదంటే చేదు వచ్చేస్తుంది. అందుకనే సాల్ట్ వాటర్లోనే వేయాలి. ఇప్పుడు అదే కడాయిలో కర్రీకి సరిపడేటంత ఆయిల్ వేసుకోవాలి. గుత్తి వంకాయ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అప్పుడే ఈ కర్రీ టేస్టీగా వస్తుందన్నమాట. ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగానే వేసుకోవాలి. వేసి వీటిని దోరగా వేయించుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయాలి కర్రీ చేసేటప్పుడు. ఇందులోనే ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర ఈ మూడు కూడా వేసి మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీకైనా ఆనియన్ మంచిగా ఫ్రై అయితే టేస్ట్ బాగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ అంత చింతపండునైతే నానబెట్టి ఉంచుకున్నా. మనకు గుత్తి వంకాయలో కొద్దిగా పులుపుగా కావాలి కాబట్టి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి కర్రీకి సరిపడేటంత కారం, ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోతున్నాయి. నేను ఇందులోనే 2-3 పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి ఫ్రై చేసిన ఆనియన్స్, వీటిని కూడా మిక్సీ పట్టుకుంటాను అనమాట. మసాలాలో కలపడానికని నేను అట్లా చేసిన. ఇప్పుడు వీటిని కూడా మిక్సీలో వేసుకోవాలి. వేసి మిగిలిన ఆనియన్స్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు కూడా వేసుకోవాలన్నమాట. వేసి వీటిని కూడా దూరగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టును మాడకుండా చూసుకోవాలి.
ఇట్లా మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకొని మనం ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకున్న ఆ వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా త్వరగా అయిపోతుంది. మనకు మసాలా ఒకటి రెడీ చేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గితే బాగుంటుంది అనమాట. నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు దీనికి పడుతుంది వంకాయ ముక్కలకి. ఇట్లా మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాలు మగ్గించుకోవాలి. ఆ లోపల మనం ఈ మసాలాను రెడీ చేసుకుందాము. ఈ నానబెట్టి ఉంచుకున్న చింతపండును కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. అప్పుడే కర్రీ మంచి గ్రేవీగా వస్తుంది. ఇట్లా కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి, చాలా బాగుంటుందండి. నేను చెప్పిన ఈ మసాలా దినుసులు వేసి గుత్తి వంకాయ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత మంచి మసాలా ముద్ద రెడీ అయిపోయిందో. దీన్ని మనం వేడివేడి అన్నంలో కొద్దిగా వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ మనకు వంకాయలు మగ్గిపోయినాయి కదా, ఇందులో ఈ మసాలా ముద్దను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఎక్కువసేపు అయితే మాడనీయకుండా చూసుకోవాలి, ఎక్కువసేపు ఉంచితే మాడిపోతుంది అనమాట. అందుకనే ఎంబడే మనం కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. అదే మిక్సీ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసి ఈ కర్రీలో వేసేసుకోవాలి. అవసరం ఉన్నంత గ్రేవీని బట్టి మనం వాటర్ వేసుకోవాలి. వేసి మంచిగా కలుపుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా వేసేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు దాన్ని ఉడకనీయాలండి. 10 నిమిషాలు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడకనీయాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా గుత్తి వంకాయ చేసుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ అట్లనే చేసుకొని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో ఇట్లా ఒకసారి చూసుకొని కలుపుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనకు కావలసిన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. రోటీలోకి, రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలోకి, అన్నంలోకి, ఏ దాంతో తిన్నా కూడా ఈ గుత్తి వంకాయ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, వంకాయ అయితే చాలా మంచిగా మగ్గిపోయింది. గ్రేవీతో ఎంత బాగుందో చూడండి, చిక్కటి గ్రేవీతోటి. ఇది ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. నా కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నన్ను ఇట్లనే సపోర్ట్ చేయాలి మీరు అందరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది ఫ్రెండ్స్ నేను చేసిన వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. Thank you friends.